కొదువాలెన్నియున్నా భయపడను నేనెప్పుడు. పచ్చిక బయలులో పారుండజేయును. భోజన జలములతో తృప్తి పరచు నాతో నుండు నేసు. భోజన జలములతో తృప్తి పరచు నాతో నుండు నేసు. నాతో నుండు నేసు. ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహనీయము.
యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు కలిసి చదువుదాం. సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగినుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభువు రాక సమీపించినది గనుక మీరును ఓపిక కలిగినుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఒకని మీదనొకడు సణగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. మనం చదివిన ఈ లేఖన భాగాల్లో లాస్ట్ వీక్ చెప్పిన మాట ఒకటి ఉంది. అదేంటి చెప్పగలరా? కడవరి వర్షం. పోయిన వారం మనము చదివాం, కడవరి వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి. అది ఎక్కడ రిఫరెన్స్ చదువుకున్నామండి? జెకర్యా గ్రంథములో మనము ధ్యానించాం. ఎవరిని వేడుకొనాలని? యెహోవాను. యెహోవా అనగా ఉన్నవాడు, ఆయన సర్వాధికారి, సర్వములో సర్వమై ఉన్నవాడు. ఆయన తన మహత్తు గల మాట చేత సమస్తమును సృజించి సమస్తమును నిర్వహించుచున్నవాడు, ఆది అంతము లేనివాడు. ప్రకటన గ్రంథంలో చూస్తే ఆల్ఫా ఒమేగా, ఆమేన్ అనువాడు.
రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ప్రకటన గ్రంథములో తరచుగా రాయబడింది, సర్వాధికారి అయ్యున్న దేవుడు. లేఖనాల్లో ఉంది, నేను సమస్త శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అట్లాంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. అందుకని వాక్యం అంటే యెహోవా తమకు దేవుడిగా గల జనులు జ ధన్యులు. కరెన్సీ నోటు మీద రాసుకుంటారు ఇంగ్లాండ్లో వాళ్ళు. ఏమని రాస్తారంటే we trust in God. అంటే మేము ఎవరిని నమ్మం, భూమి మీద ఎవరిని నమ్మము అని తెలియజేయడానికి ప్రతి వారి చేతిలో ప్రతి సందర్భానికి ప్రతి విషయానికి వాడే నోటు కరెన్సీ, రూపాయి నోటు అనమాట. దాని మీద ఏమని రాసుకుంటారండి వాళ్ళు? We trust in God. యెహోవా యందే మేము నమ్మికించుచున్నాం. మనం చదివిన వాక్యములో లాస్ట్ వీక్ రిలేటెడ్గానే కడవరి వర్షం మనము గాడ్స్ యాంగిల్లో మనం చూద్దాం. దేవుని కోణంలో అంటే దేవుని దేవుని గురించి మనం చూస్తాం. ఏమని ఇక్కడ రాయబడిందంటే ఏడవ వచనంలో సహోదరులారా, ఇక్కడ చాలా మర్యాదగా మనల్ని సంబోధిస్తున్నారు. సహోదరులారా. గలతీలకు రాసిన పత్రికలు అయితే గలతీల గురించి అయితే ఏమంటారు తెలుసా? ఓ అవివేకులైన గలతీలారా అంటున్నారు. ఈవేళ మనల్ని దేవుడు మర్యాదగానే సంబోధిస్తున్నారు. ఏమంటున్నారు? సహోదరులారా, సహోదరులారా. అయ్య బాబు, ఈవేళ చాలా మనకి దేవుడు మనల్ని సన్మానిస్తున్నాడు, గౌరవిస్తున్నాడు, మనకి చాలా కృపలు అనుగ్రహిస్తున్నారు. సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. కారణం ఏంటంటే జనాలకి దినాలు గడిచే కొద్ది కూడా సహనం తక్కువైపోద్ది, ఓపిక తక్కువైపోద్ది. ఓపిక ఉన్నంతసేపు మనం అన్నీ తుడుస్తాం, అన్నీ కడుగుతాం, అన్నీ చేసి పెడతాం. ఓపిక అయిపోయాక మనకి ఓపిక కూడా ఒక్కసారి అవదు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా సంవత్సరాలు గడిచే కొద్ది కూడా చేసుకోలేకపోతున్నాం అమ్మా, ఏం చేస్తామండి. అరగంట పళ్ళు తోమిన వాళ్ళు ఓపిక అయ్యే కొద్ది కూడా అరగంట నుంచి పావుగంట, పావుగంట నుంచి ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల నుంచి ఒక్క నిమిషం, ఆ ఒక్క నిమిషం నుంచి పొక్కులను చూసేస్తారంతే. ఓపిక విశ్వాస విషయంలో మనకు చాలా ఓపిక. దీనికి ఆల్టర్నేటివ్ వర్డ్ ఏంటంటే ఓరిమి.
ఈ ఓరిమి, ఓపిక, సహనము గురించి ఒక వ్యక్తిని సంబంధించి ఎవరు? యోబు గారండి. అయ్యా, మీరు యోబు యొక్క సహనమును గురించి వింటిరి గదా. యోబు గారి యొక్క సహనం, మీరు యోబు యొక్క సహనము గురించి వింటిరి గదా, విన్నాము కదా అంటే అలాగే సహనము కలిగి ఉండడానికి ప్రయత్నించు అని అర్థం. వాక్యము ఒక్క నుంచి చెప్పే విషయం ఏంటంటే, విన్నావు కదా, చూచావు కదా, నీవు అనుభవించావు కదా అన్న సందర్భం ఏంటంటే, నీవు కూడా అదే రీతిగా అలాగుననే చేయాలి, ఉండాలి అని అర్థం. మీరు యోబు యొక్క సహనం గురించి వింటిరి కదా. చిన్నపిల్లలకే సహనం ఉండట్లేదు, అసహనం. కానీ ఇక్కడ వాక్యం ఉందంటే, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి. అంటే అన్ని విషయములలో కూడా మనకేం అవసరమైందండి? ఓరిమి అవసరం. అన్ని విషయాలు ప్రతి సందర్భానికి కూడా. అందుకని వాక్యంలో మాట ఉందంటే, సహించిన వారు ధన్యులు. సహించిన వారు ధన్యులు అంటే సహించుకోవాలి. ఏ సందర్భాన్నైనా, ఏ విషయాన్నైనా, ఏ పరిస్థితినైనా, ఎలాంటి అనుభవాన్నైనా సరే మనం ఏం చేయాలండి? సహించుకోవాలి. అందుకని ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి అన్ని విషయాల్లో కూడా. కారణం ఏంటంటే నెక్స్ట్ లైన్లో ఉందండి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుచున్న కనిపెట్టున గదా. యోహాను సువార్తలో ఉందండి. మన తండ్రి ఎవరండి? వ్యవసాయకుడు. పరలోకపు తండ్రి ఓపికతో కనిపెడుతున్నాడు. దేని కొరకు? విలువైన భూఫలము. భూలోకములో ఉన్నటువంటి దేవాది దేవునికి విలువైన భూఫలము మనమే. సంఘమే దేవునికి విలువైన భూఫలము. కారణం ఏంటంటే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కారు. దేవుడు మనలను నాటాడు. కీర్తనల గ్రంథంలో ఉంది, నీ కుడి చేతితో నాటిన ఈ మొక్కను దృష్టించుము.
ఆయన మనలను తన కుడి చేతితో ఆయన సంఘములో నాటాడు. హెర్మోను సంఘము కాదండోయ్, హెబ్రోను సంఘము కాదు, not any denomination. సార్వత్రిక సంఘములో దేవుడు నిన్ను నన్ను ఫలించాలని, మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును, మన ఫలము నిలిచి ఉండాలని మన దేవాది దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, మన తండ్రి, ఆయన కుడి చేతితో మనలను నాటిన దేవుడు విలువైన భూఫలం కొరకు ఎలా కనిపెడుతున్నాడండి? ఓపిక. ఆయన ఓపిక కలిగి ఉన్నప్పుడు మనకి కూడా ఎంతో ఓపిక అవసరము. ప్రభు రాకడ వరకు కూడా ఓపిక నశించకూడదు. ఏం చేస్తామండి ఓపిక నశించి అంటూ ఉంటారు. అలాంటి మాటలు విన్నాను నేను. ఏం చేస్తామండి ఓపిక నశించి? మన ఓపిక నశించకూడదు. మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఇక్కడ లేఖనాలు చూస్తూ ఉంటే దేవాది దేవుడు విలువైన భూఫలము కొరకు ఆయన కనిపెట్టుచు ఉన్నాడు. అంటే మనమే భూఫలం. అయితే ఇక్కడ ఏముందన్న వాక్యంలో ఎనిమిదవ వచనంలో, ప్రభువు రాక సమీపించినది గనుక మీరును ఓపిక కలిగియుండుడి. మరలా రిపీట్ చేశారు, అంటే రెట్టించారనమాట. రెండవసారి చెప్పారంటే this is very serious matter. అంటే కడవరి దినాల్లో విశ్వాసుల్లో కానీ, సేవకుల్లో కానీ, పాస్టర్లో, పాస్టర్లో, సంఘ నాయకుల్లో కానీ ఏముంటలేదండి, ఓపిక ఉండట్లేదు. ఒక మాట అంటే సహించుకోలేకపోతున్నారు, ఓర్చుకోలేకపోతున్నారు. ఓపిక అంటే అర్థం ఏంటంటే ఓర్చుకోవడం, ఓపిక పట్టడం. కొన్నిసార్లు లేచింది మొదలు పిల్లకేయాలేంటి, పెద్దోళ్ళు ఏంటి, ఏదో ఒక శోధన తెస్తూనే ఉంటారు లేచింది మొదలు. కొన్నిసార్లు మధ్యాహ్నం వరకు ఉంటుంది, కొన్నిసార్లు సాయంకాలం వరకు ఉంటుంది. అయినప్పుడు కూడా మనం ఏం చేయాలండి? ఓపిక పట్టాలి. ఓపిక మీకు ఓరిమి అవసరమై ఉన్నది అనే వాక్యంలో ఉందండి. మనం చదివిన వాక్యంలో మీ హృదయములను స్థిరపరచుకొనుడి. ఓపికతో పాటు ఏమి రాయించారండి? హృదయాల్ని స్థిరపరచుకోవాలి. అంటే హృదయాలను దేవుని ఎదుట నిబ్బరపరచుకోవాలి, హృదయాలను దేవుని ఎదుట సమ్మతిపరచుకోవాలి. దావీదు గారు దేవా నా హృదయము నీ యందు స్థిరమైందన్నాడు. అందుకని పాట కూడా భక్తుడు కట్టాడు, దేవా నా హృదయము నీ యందు స్థిరమయన్, నే పాడుచు స్తుతింతున్ నాయాత్మ గానము చేయన్. దావీదు గారి అనుభవం అండి. వాక్యం కూడా ఉందండి. మొదట నీవు స్థిరపడి నీ సహోదరులను బలపరచు. ఇంటిలో ఒక్కళ్ళు స్థిరంగా ఉంటే మిగిలిన వాళ్ళందరినీ కూడా బలపరచవచ్చు. ఒక్కళ్ళు కూడా స్థిరంగా లేకుండా అస్థిరులను.
వాక్యం ఉంది, మీరు అస్థిరులు కాక అని ఉంది. స్థిరత్వం అంటే ఒక వారం గుడికొస్తే ఇంకో వారం రారు, ఒక రోజు కుటుంబ ప్రార్థన చేస్తే ఇంకో రోజు ఉండదు, ఒక పూట కుటుంబ ప్రార్థన ఉంటే ఇంకో పూట తుస్ కాకెత్తిపోయింది. కొన్నిసార్లు లక్కీ గాడిని ఆడుతుంటారు, ఏది దాసేస్తుంటారు మాయ ఇలా దాసేస్తాడు, వాళ్ళకి జీవులు పెడతాడు, ఏది ఏది మాయ అంటాడు, కాకెత్తిపోయింది తుస్ అంతే. మన విశ్వాస జీవితాలు కూడా తుస్. ఉదయం కుటుంబ ప్రార్థన చేసినప్పుడు గొప్ప సాక్షి సమూహము దిగొచ్చేస్తారు మన ఇంటికి. దేవాది దేవుడు పరిశుద్ధుల సమూహం మనల్ని చూసేస్తారు. సాయంకాలం కూడా వీళ్ళు వస్తారన్నమాట, చేస్తారు కదా అని. ఆ రోజు తుస్ అంతే. గాబ్రియల్ దూత, మేకాయల్ దూత, సకల పరిశుద్ధులు, సకల దూతగణం కూడా తుస్ అంటే వెళ్ళిపోతారు అంతే. అంతే తుస్సు. మనము స్థిరంగా లేకపోతే గనక మన బ్రతుకులు కూడా తుస్. కానీ స్థిరమ గురించి రాయబడింది వాక్యంలో మాట ఉందండి. మనం చదివిన వాక్యంలో యాకోబు పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో మీ హృదయాలను స్థిరపరచుకోండి. హృదయము స్థిరపరచుకోమని రాశారు. కారణం తెలుసా అండి? యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయంలో ఉంది. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు నోబడి నోస్. హృదయము అగాధమని ఉంది ఇంకో చోట, ఎవరికి తెలియదు నా హృదయం ఏంటన్నది. నా హృదయ అగాధ లోతులు ఎస్తేరుకి తెలీదు. పోనీ ముసలోడు ఆడికి నూట మూడు సంవత్సరాలు, ముసలిదే ఆడికి ఒక ఆమెకు ఒక వంద సంవత్సరాలు, ఎంత స కాపురం సంసారం ఇన్ని చేసినప్పటికి కూడా ముసలిదాని హృదయం ముసలోడికి తెలీదు, ముసలోడి హృదయం ముసలిదానికి తెలియదు. హృదయములో ఏముందో. అందుకని లోకాలు అంటారు, ఏ పొట్టలో ఏ పాముందో, ఏ పొట్టలో ఏ పాముందో. కనుక ఇక్కడ ఓపిక అవసరం అంటూ రాశారు. ఏం రాశారంటే హృదయాలను స్థిరపరచుకోండి. అంటే దేవాది దేవుడే మన విషయములో ఓపిక కలిగి మన విషయములో ఆయన విలువైన భూఫలం నిమిత్తము మనం లేఖనాలు చూస్తూ ఉంటే శ్రేష్టమైన ద్రాక్షావల్లిగా నాటితిని కానీ ఫలాలు కోసుకుంటూ వచ్చేటప్పుడు కల్లా దేవాది దేవుడు వచ్చేటకల్లా అక్కడ ఆ ద్రాక్షవల్లికి ఎలాంటి ఉన్నాయట? కారు ద్రాక్షలు అన్నది లేఖనాల్లో. ఏముందండి? కారు ద్రా మామిడి పళ్ళే ఉన్నాయి కదా. మామిడి పళ్ళ ఎన్ని రకాలండి బాబు, వందల రకాలు ఉన్నాయి. అది ఎంత ఈ మధ్యకాలంలో ఎంత మామిడి పండు ఎంత అయ్యా అంటే ఇది అరవై రూపాయలు అంటున్నాడు. కుక్కమూతి పిండిలాగా ఉంది.
పాస్టర్ గారు మీరు తిన్నారంటే వదలరండి అంటున్నాడు. మరి ఇదేం పండు అయ్యా అన్నాం. అది రసం అండి అన్నాడు. ఎంత ఉంది గాడిదలాగా ఎంత ఉంది, ఇది ఎంత అయ్యా అన్నాం. ఇది వంద రూపాయలు అండి పరక, అది కాయే డెబ్బై రూపాయలు అన్నాడు. దానికి దీనికి తేడా ఏంటి? అంతేనండి, ఇది టేస్ట్ ఉండదు అంటున్నాడు. గాడిదలాగా ఎంత ఉంది కాయ, కేజీన్నర వస్తుంది చూస్తే, కానీ ఏముండదంట టేస్ట్. కానీ మనలను దేవుడు శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటాడు. మనము సంఘములో నాటబడినప్పుడు మంచి విత్తనమే, మంచి సీడ్ అనమాట అండి. శ్రేష్టమైన ద్రాక్షవల్లి అనే వాక్యం వక్కాణిస్తుంది. నిన్ను నన్ను దేవాది దేవుడు తన మందిరములో శ్రేష్టమైన ద్రాక్షవల్లి. ఆనాడు మన పితరులు కానాన్ దేశం నుంచి వాళ్ళు ఇద్దరు కలిసి మోసుకొచ్చారటండి. ఏంటయ్యి? ద్రాక్ష గెల. ఒక్క ద్రాక్ష గెల ఇద్దరు మోసుకొచ్చారంటే ఇప్పుడు ఈనాడు ఒక ముగ్గురితో సమానం ఆనాడు ఒక వ్యక్తి అంత బలంగా ఉండేవారు. రూప్ కుమార్ అన్నయ్య, సత్యానందం అన్నయ్య, సూర్యచంద్ర అన్న ముగ్గురు కలిపితే ఎంత బలం ఉంటుందో ఒక్కొక్కటి అంత బలం ఉండేది. అలాంటి వాళ్ళు ఇద్దరు మోసుకొచ్చారంటే ఎలా ఉందో ఆలోచించండి. ద్రాక్ష గెల. దేవుడు నాకు కూడా దర్శనం చూపించండి, మీకు చెప్పాను ఆల్రెడీ. మనము సంఘము ఒక్కొక్కటి ఇంత పొడుగు చెట్టు ఉంది, దానికి పెద్ద పెద్ద గెలలు ఉన్నాయి, ఇంతంత ద్రాక్ష పండు. ప్రతి దానికి కూడా దేవుడు సీసీ కెమెరా, అంటే ప్రతి విశ్వాసాన్ని దేవుడు ఏం చేస్తున్నాడండి? Closely observing. మేము మా ఇంట్లో ఉన్నా కానీ ఒకళ్ళొకరు క్లోజ్గా అబ్జర్వ్ చేసుకుంటాం మేము, మనకు కుదరదు. కానీ దేవుడు మాత్రం మనలను మానిటర్ చేస్తున్నమాట అండి. మనం ఏం చేస్తున్నా సరే మన విశ్వాస జీవితాన్ని, మన కుటుంబ జీవితాన్ని, మన వ్యక్తిగత జీవితాన్ని దేవుడు ఏం చేస్తున్నాడండి? చూస్తానే ఉన్నాడు. ఆయన కెమెరాలో బంధిస్తూ ఉంటాడు. మనం తెలి తెలీదు, మనకు తెలియకుండానే మనకి కాంతారావు అనే సీసీ పెట్టించాడు. ఇప్పుడు ఇదివరకు కెమెరాలు ఏంటంటే గుడ్డు గుడ్డుగా తీసేసి ఈ ఫోటోలు అలా చూపేది, ఎప్పుడు వచ్చినా ఎలాగ వచ్చినా అలా చూపించేస్తుండే. ఇప్పుడు వచ్చిన సీసీ కెమెరాస్ ఎలాంటివి అంటే ఒక వ్యక్తి అలాగ దానికి లైట్లోకి వెళ్ళేటడికల్లా అలర్ట్ అయిపోద్ది అంతే. అలర్ట్ అయిపోయి దీని లైటింగ్ వేసేసి ఆ వ్యక్తిని ఇంకా క్లోజప్లో వెళ్తున్నాడు, జర్మీ వెళ్తున్నాడు అలాగన్నట్టుగా మనం వెళ్ళినంత లెక్క అలా చూపిస్తూ ఉంటుంది. వెళ్ళి చూడండి ఆ లైట్లు, సీసీ కెమెరా. మళ్ళీ పైగా అవి ఇప్పుడు నేను ఇలా కనిపించిన అనుకోండి, అది ఇలా ఉన్నదే, అది కూడా వచ్చాడు జర్మీ అన్నట్టు ఇలా తిరుగుద్ది అనమాట. నేను ఇలా తిరిగితే ఇలా తిరుగుద్ది. ఇప్పుడు వచ్చి సీసీ కెమెరాస్ అయ్యా, నేను కూర్చుంటే ఇలా కూర్చున్నట్టు చూపెడుతుంది, నిలబడితే నిలబడినట్టు, పైకి ఎక్కినట్టు గోడ గోడ ఎక్కినట్టు చూపెడుతుంది అది. ఇప్పుడు సీసీ కెమెరాస్ ఏంటంటే అమెరికాలో ఉండి అక్కడ అలర్ట్ వచ్చేది, మా సెల్ ఫోన్లో అలర్ట్ వచ్చేది అమెరికాలో ఉండగా, ఇంటి దగ్గర కవర్ వచ్చారని. సూర్యచంద్ర ఉన్న గేటు దగ్గర ఉన్నారనుకోండి, కాంతరావానికి అమెరికాలో తెలిసిపోద్ది అనమాట గేటు దగ్గర. మళ్ళీ పైగా దీని స్పీకర్ ఆన్ అయిపోద్ది. ఆన్ అయిన వెంటనే ఫోన్లో మాట్లాడచ్చు, ఏంటి సూర్యచంద్రం వచ్చావు, ఏమీ లేదు, నువ్వు ఉన్నావేమో అని వచ్చాను. ఇక్కడి నుంచి వెంటనే ఎన్ని వేల కిలోమీటర్లు అండి, ఆఫ్టర్ ఆల్ పదిహేను వందల సీసీ కెమెరా. మరి దేవుని సీసీ కెమెరాస్ ఎంత పవర్ఫుల్ అండి. నేను ఆకాశానికి ఎక్కినా నువ్వు అక్కడ ఉంటావయ్యా బాబు, పాతాళంలో దిగినా నువ్వు అక్కడ కూడా ఉన్నావు కదా అన్నాడు దావీదు గారు. మనల్ని దేవుడు నిత్యము పరీక్షించి పరిశీలిస్తూ ఉంటాడు. What we are doing దేవుడు నిత్యము కూడా అనునిత్యము. అందుకనే దావీదు గారు అన్నారు, నువ్వు వెనుకను ముందును ఆవరించి ఉన్నావు. మనలను ఆవరించి, మన భర్త ఆవరించలేడు. పటాలనే అంట్లతో దగ్గర జారిపోయామనుకోండి, భర్త వచ్చి పట్టుకుంటాడా? ఇలా పడిపోయినా కానీ ఇక్కడ సెల్ల ఎలాగా అక్కడ కుయ్యో ముర్రమని అటు దేకి ఇటు దేకి లేచే లేస్తా లేవాలి. అక్కడ కిందకి పోయి వస్తాడేమో లెగు లేకతీస్తాడేమో అని అక్కడ చూస్తుంటుంది ఆవిడ. మనోడు సెల్లట్టుకొని ఎప్పుడుకో గంటకే ఏంటి సప్పుడు లేదు అని వస్తాడు అయ్యగారు బయటికి. సప్పుడు లేదు ఎలవయ్యా లోపలికి వెళ్ళి పడిపోతే ఇందాక సప్పుడు లేదా, లెగతీతకు వచ్చావా, పిలిచానా, వినపడిందా? సెల్ ఫోన్లు ఇప్పుడు ఎవరికి వినపడతలేదు. సెల్ ఫోన్లు వచ్చాక సగం మంది గుడ్డోళ్ళు అయిపోయారండి. సెల్ ఫోన్లు వచ్చాక సగం మంది కళ్ళు అంతలేదు, ఎదురొచ్చే వాళ్ళు గుద్దేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కళ్ళు ఆనక. ఇప్పుడు రోడ్ల మీద బళ్ళు కార్లు నడిపే వాళ్ళందరూ కూడా హాఫ్ బ్లైండ్, మీకు తెలీదు. సగానికి సగం గుడ్డోళ్ళే. సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత గుడ్డోళ్ళు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత చెవిటోళ్ళు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత దేవుని స్వరం అసలు వింటలేదు. మానవ స్వరం ఏ లైవ్లు వచ్చేస్తుంది కదా, తెల్లారు గంటలు మూడు గంటల నుంచి అయ్యి రాత్రి పదింటి వరకు కూడా లైవ్లు. ఇది ఒక ఆత్మీయమైన గుడ్డితనం. దేవునితో సహవాసం చేయరా అంటే లైవ్ ఇది ఇప్పుడు. కనుక వాక్యంలో ఉందంటే మీ హృదయాలు స్థిరపరచుకోండి. Set right your hearts. మన హృదయాలు స్థిరపరచుకోవాలటండి.